అక్కడ ఉండగా ముందుగా ఎస్పీకి చెప్తే ఎస్పీ అక్కడ అరేంజ్ చేస్తే, ఇప్పుడు డిఐజీ గారు వెళ్ళారట, అందరూ చూశారట, మీకు అందరికీ సెక్యూరిటీ కల్పిస్తా ఉన్నారట.
ఉండగా. అవును. హ్మ్. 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 హ్మ్.
ఏంటది నాకు అర్థం కాలేదు. వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
రాజకీయ నాయకుల పోలీసులు?
అదే గదా!
ముందు అక్కడ అసలు పోలీసులకు తుపాకులు లేవా? ఇప్పుడు వాళ్ళు కాలుస్తూ వాళ్ళు కొట్టడానికి చంపుతున్నారు.
హ్మ్.
ఎస్ఐ కానిస్టేబుల్ ఉన్నారు, కాళ్ళ మీద కాల్చలేరా?
హ్మ్. హ్మ్.
లేకపోతే గాల్లో కాల్పులు జరపలేరా?
అవును.
ఎందుకు ఇంకా మళ్ళీ వెళ్ళడం అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు? లేదో పని చేయండి, పాత రోజుల్లో పల్నాడులోనో రాయలసీమలోనో ఊరి చివర కూర్చుని అంతా అయిపోయాక ఎవరిని అరెస్ట్ చేయమంటే వాళ్ళని అరెస్ట్ చేయడం, శవాల దగ్గరికి వెళ్ళి ఎఫ్ఐఆర్ కట్టుకోవడం ఏదైతే చేశారో పాత సినిమాల్లో మన బాలయ్య గారి డైలాగులు ఉంటాయి కదా, రాసుకో ఇట్టా అని చెప్పడం, ఆ టైపులో రాసుకుని వచ్చేయమనండి, ఇంకెందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమాల్లో ఒరిజినాలిటీ కనబడుతుంది ఇప్పుడు.
అంటే పోలీసులు గూడా ఏం చేయలేని పరిస్థితా? ఎ అదెలా చూడాలసల?
పోలీసుల చేతకానితనం అని నేను అన్ను, ప్రతి పోలీసోడు దమ్మున్నోడే.
హ్మ్. హ్మ్.
ఆ పోలీసులకి ఆ దమ్ముని వాడేటటువంటి స్వేచ్ఛ ఇవ్వడం అన్నదే ప్రభుత్వ యంత్రాంగం పని.
హ్మ్.
లేదు అసమర్థుడు తీసవతల పడే, ఎందుకు డిపార్ట్మెంట్ ఇంకా అతను తీసుకెళ్ళి ఏ విభాగంలో పెట్టండి, ఏ ట్రాన్స్పోర్ట్ విభాగంలో పెట్టండి, ఇంకో దాంట్లో పెట్టండి.
హ్మ్. అవును.
పోలీస్ అయినటువంటి వాడు పోలీసుగా లేక పని చేయలేకపోతే ఇంకెందుకు? కాదు, వీళ్ళందరూ పోలీసులు సమర్థులే.
హ్మ్.
సమస్య ఎక్కడ వస్తుంది అంటే వాళ్ళకి వాళ్ళ పోస్టులు ముఖ్యం, వాళ్ళ పదవి ముఖ్యం.
హ్మ్. హ్మ్.
దానికోసం ఎవడెట్టా సచ్చినా పర్లేదు, ఈ సొసైటీ ఎట్టా సచ్చినా పర్లేదు అనుకునే కాడికి ఎందుకు ఇంకా అక్కడ తమకి పదవులు మెయిన్ పొజిషను, దానికోసం ఏమైనా చేస్తామనే కాడికి ఇంకెందుకు?
అదే గదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదా రాజకీయ ఎఫిలియేషన్స్, రాజకీయ ఎఫిలియేషన్తో పోలీస్ డిపార్ట్మెంట్ జ్యుడిషియరీ ఉందంటే ఇంకా దేశాన్ని ఎవడు కాపాడలేడు.
హ్మ్. అవును.